దాంట్లో టాపు మిడిల్
ఇది హెచ్డిఆర్లో ఇక్కడ హెచ్డిఎక్స్ ఎంత ఇది ఉంది?
హెచ్డిఎం
ఇది ఇది హెచ్డిఎం, ఇది హెచ్డిఆర్.
హెచ్డిఎం మేడం. అంటే ఇది ఇది స్టైల్లో కొద్దిగా సెలైన్ కంపెనీ, కొద్దిగా ఆఫ్ స్టైల్.
పది
పదిహేను
పది క్వింటాల్స్
ఎకరానికి పది క్వింటాలు వచ్చింది.
ఆ?
ఒక ఎకరానికి పది క్వింటాలు వచ్చింది.
పది క్వింటాల్స్ వచ్చిందా? మీరు ఇక్కడ ఓకే, ఇక్కడ ఎంత తీసుకొచ్చారు?
పది నుంచి పన్నెండు క్వింటాలు, పదిహేను.
ఎన్ని- ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
పది ఎకరాలు
పది ఎకరాలు వేస్తున్నారా? ఒక వంద గుంటల్స్ ఆరు.
హండ్రెడ్ క్వింటాల్స్ వస్తుంది మేడం.
ఓకే, మీరు ఇక్కడ తీసుకొచ్చినది ఎంత? వన్ థర్టీ క్వింటాల్స్ తీసుకొచ్చారు.
వన్ థర్టీ క్వింటాల్స్ తేలేదు మేడం, చెక్కులు తెచ్చారు.
చెక్కులు చెక్కులు మేడం. చెక్కులు
పదమూడు ఆరు డెబ్బై రెండు డెబ్బై రెండు క్వింటాల్స్ దాకా వచ్చి వచ్చే అవకాశం, డెబ్బై రెండు నుంచి ఎనభై
ఓకే, డెబ్బై రెండు.
ఎనభై
లోపు ఉంటుంది మేడం.
ఓకే, అన్ని కూడా తీసుకొచ్చారా ఇప్పుడు?
అన్నీ తీసుకొచ్చారు.
ఎంత దూరం ఇక్కడ?
వేలు.
ఎన్జిపాడు. ఎలా తీసుకొచ్చారు ఇక్కడ? ట్రాక్టర్ ఎంత?
మూడు ట్రాక్టర్లు తీసుకున్నాం.
ఎవరు? ఎంత ఎంత నాలుగు
నాలుగున్నర four thousand five hundred madam.
Four thousand ఒక్క ట్రాక్టర్. ఓకే ఓకే,
అంటే దాదాపు రైతులకి మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ ఓన్ ట్రాక్టర్సే ఉంటాయి మేడం. ఓన్ ట్రాక్టర్స్ మీది ఓనా? మీది వాడికి ఎవరో thirty percent twenty percent madam bales వరకు పడతాయి మేడం.
బార్గెన్ చేసి అంతమంది. ఓకే ఓకే, క్వింటాల్స్లో
పైకి వేస్తే నలభై దాకా.
థర్టీ
మోయిచర్ కంటెంట్ చూస్తాం మేడం ముందుగా.
మాయిశ్చర్ కంటెంట్ ఓకే. ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తున్నప్పుడు హెచ్డిఎం హెచ్డిఆర్ వెరైటీని సరిగా సెగ్రిగేట్ చేసి ఒకేసారిగా పెడుతున్నారు.
బాయ్.
Because దీంట్లో ఇప్పుడు మీరు శాంపుల్ తీసి చూడట్లో హెచ్డిఆర్ ఉండవచ్చు, ఆర్ హెచ్డిఎం ఉండవచ్చు, లోపల అదర్ వెరైటీ.
మ్యా లాస్ట్ బేల్ చూపిండి. లాస్ట్ బేల్ ఎక్స్ కదా,
అదే దీనిలో
సో
లాస్ట్ బేల్
దీనిలో
ఈ దీంట్లో ఇప్పుడు ఫార్మర్స్ లోపల పెడుతున్నది కూడా సరిగా అలా సెగ్రిగేట్ చేసి పె ఆ, ఇది డార్క్గా ఉంది.
అదే లైట్. ఇది డార్క్, అది కొద్దిగా వైట్నెస్ ఉంది కదా,
Pale colour
రైట్.
అది బ్రైట్నెస్ ఉంటే are
are okay okay
ఆరుకు వస్తుంది.
వేసుకొని తీసుకొస్తారు.
okay
Grade one, grade two, grade three అట్లా దాదాపు ఈ ప్లాట్ఫామ్లో మేడం ఇంతవరకు రిజెక్షన్లో కానీ
మీరే గ్రేడ్ తీసుకొస్తున్నారు కదా, ఏంటి అది రిజెక్షన్ చేసిన లే ఉందా?
మనం అంటే బ్లాక్ బ్లాక్ బ్లాక్గా ఉంటే రెయిన్ వాష్డ్
ఈ రోజు వచ్చినది ఉందా?
ఆర్ఆర్ అంటాం మేడం.
ఆర్ఆర్ రైతు రిజెక్టెడ్
ఓకే ఓకే
నాకు ఇష్టం లేదు ఆ రేటుకి ఇవ్వడానికి అని రైతు రిజెక్షన్ చేస్తాం.
అతను
నెక్స్ట్ ఆప్షన్ అది మళ్ళీ చేసుకోవడానికి మళ్ళీ ఐదు క్వింటాలు అది రైతుకు వస్తుంది.
చేసుకొని నెక్స్ట్ ఆప్షన్లో మళ్ళీ తెచ్చుకుంటాం.
అంటే అతని క్వాంటిటీ ఎక్కడికి పోదు, వన్స్ ఫిక్స్ అయిన క్వాంటిటీ ఎక్కడికి పోదు.
ఓకే.
కాకపోతే
ఉన్నారు మేడం, ఉన్నారు.
నాకు తెలిసిన సమాచారం నాకు తెలిసిన సమాచారం ప్రకారం
ఎవరు?
పెట్టినప్పుడు వర్షం పడి, లేదంటే మండలు కట్టుకున్నప్పుడు వర్షం పడి వాళ్ళు కేర్ చేసుకోలేక అది బ్లాక్ అయిపోతుంది. అలాంటిది నాకు ఉంటుంది మనకు. చెప్తేనే క్లారిటీగా చెప్తే మేడం గారు. పొలం కూడా ఇదిగో మేడం. ఇది ప్రాసెసింగ్ అయిపోయిన మళ్ళీ ప్యాక్ చేసేస్తాం, ప్యాక్ చేసేసేది ఇది.
అంటే మీరు పాలైంది ఇది. ఆ, పాలైన పెట్టి దీనికి
వేస్ట్
Rain fall rain
ఏమంటాము? Rain rain.
rain wash madam. Rain వాష్లో కానీ ఇప్పుడు మండలు కట్టినప్పుడు
అంటే వాళ్ళు ప్యాకర్స్,
madam
exporters ఉంటారు కదా మేడం, వాళ్ళు వాళ్ళు ఏదైనా బ్లండింగ్లోకి వాడుకోవటానికి వాళ్ళకి తీసుకునే పని అయితే వాళ్ళ పనికి వచ్చింది. అంటే ఇది ఆల్మోస్ట్ ఎప్పుడైనా ఇది చెట్టునే నాలుగైదు ఆకులు ఎండిపోతాయి మేడం.
ఇవి అన్ని ఆహా.
అవి ఎండిపోతాయి, అది మంచి కలర్ వస్తుంది చేస్తారు.
ఉమ్, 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 ఉమ్.
ఇవాళ పంట ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని అవాయిడ్ చేసుకొని కొంటున్నారు.
చేస్తారు.
కానీ అవ కొన్నారు
పోయిన సంవత్సరం ఇది కూడా కొన్నారా?
ఎయిట్ థౌజండ్
కొన్నారా?
కొన్నారు
కొన్నారు మేడం.
అది కూడా పదిహేను వేలు కొన్నారు మేడం గారు.
ఎయిట్ థౌజండ్ కొన్నారు. ఎయిట్ ఎయిట్ థౌజండ్ కొన్నారు. ఈ
ఏడు వేలు ఎనిమిది
ఇంతకన్నా ఘోరం
బెస్ట్ ఏమో
వేలు అటు కొన్నారు.
ఉంది కూడా కొన్నారు మేడం.
ఆ?
ఎయిటీన్ థౌజండ్ కొన్నారు బెస్ట్.
ఇంతకన్నా ఘోరంగా ఉన్నది కూడా కొన్నారు మేడం.
అది
ఎట్టాడిది పద్దెనిమిది వేలకి ఎందుకు కొన్నారులే, లేనిది చెప్తారు.
ఆహా కాదు, లేదు లేదు, ఎనిమిది.
ఎనిమిది వేలు ఉన్నారు
ఎనిమిది వేలు అది పద్దెనిమిది వేలు కొన్నప్పుడు దీన్ని
ఆనాడు. ఇలాంటిది లాస్ట్
బెస్ట్
ఎనిమిది వేలు కొన్నారు.
final last year final ఎనిమిది వేలు దాకా
ఆహా కాదు, అదే అంతేనండి ఇప్పుడు.
ఎనిమిది వేలు దాకా కొన్నారు మేడం. ఇంతకన్నా వేస్ట్.
ఇంతకన్నా కూడా నాసిది కూడా కొన్నారు.
లో లో ఇంతకన్నా లో క్వాలిటీ బెస్ట్ ఎయిటీన్ థౌజండ్ కొన్నారు మీరు లాస్ట్.
అంటే యూజ్ లేకుండా
అన్ని చోట్ల.
ప్రజెంట్ గోడౌన్ స్పేస్ లేదు కాబట్టి ఫస్ట్లో హమాలి కొంత ట్రైనింగ్ కాలేదు.
ఆ.
Three height fifty percent fifty thousand
ఎంత? One point two
one point two one point టూకి అయితే హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది. ఆ నెంబర్ ట్రేస్ చేసి ఆ నెంబర్ ప్రకారం
సీఎం యాప్లో వాళ్ళు రిజిస్టర్ చేసిన దాని ప్రకారము.
స్పీడ్గా.